ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ధనవంతులు అవ్వాలని చాలా కష్టపడుతూ ఉంటారు. జీవితంలో కుబేరులు అవ్వాలంటే కష్టం ఒక్కటే సరిపోదు, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఖచ్చితంగా ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం మనిషిని కుబేరుడిని చేస్తుంది. లక్ష్మీదేవి తొందరలోనే మీ ఇంటి తలుపులు తట్టబోతుందని, మీకు విపరీతమైన అదృష్టం కలగబోతుందని చెప్పడానికి మీకు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. మీకు కుబేర యోగం వరించే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బల్లులు ఇంట్లో ఉంటే చాలా మందికి నచ్చదు. కానీ ఇంట్లో 3 బల్లులు కలిసి కనిపిస్తే అది లక్ష్మీదేవి అనుగ్రహానికి సంకేతం. దీంతో మీరు త్వరలో విపరీతమైన డబ్బు సంపాదించబోతున్నారు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు కోకిల కూసిన శబ్దం వినపడితే మీకు లాభాలు వస్తాయని అర్థం. అలాగే కోకిల మామిడి చెట్టు మీద కూర్చొని కూస్తుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని అర్థం. ఇంట్లో నల్ల చీమలు కనిపించడం కూడా చాలా శ్రేయస్కరం. ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తే అది లాభాలకు సంకేతం. అలాగే ఇది ఇంటి సభ్యుడు పెద్ద పురోగతిని పొందే సంకేతం కూడా కావచ్చు. గడ్డితో ఉన్న మైదానాన్ని మీరు కలలో చూస్తే మీకు త్వరలో లక్ష్మీ కటాక్షం కలగబోతుందని అర్థం. ఒక పక్షి మీ ఇంటి పైకప్పు, బాల్కనీ ప్రాంగణంలో గూడు కడితే చాలా మంచిది. ఇది ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సును ఇస్తుంది. మగవారి కుడి అరచేతిలో అలాగే ఆడవారి ఎడమ అరచేతిలో దురద వేస్తే ఐశ్వర్యాన్ని తెస్తుందని నమ్ముతారు. అరచేతిలో ఎక్కువసేపు దురద ఉంటే మీరు చాలా డబ్బు పొందవచ్చని సంకేతం. ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా ఇల్లు ఊడ్చుకుంటూ కనిపిస్తే చాలా శుభప్రదం. ఇది పని, గౌరవం, డబ్బులో విజయాన్ని తీసుకువస్తుంది. ఉదయం నిద్ర లేవగానే అనుకోకుండా కొబ్బరికాయ కనిపిస్తే మాత్రం తొందరలోనే మీకు అదృష్టం పట్టబోతుందని, అలాగే చాలా మంచి జరగబోతుందని అర్థం చేసుకోవాలి. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు నీటితో నిండిన కుండను చూడడం, ఆవు దూడకు పాలు ఇవ్వడం వంటి సంఘటనలు చూడడం మీ జీవితంలో పెద్ద సంతోషకరమైన మార్పులకు సంకేతం. హిందూ విశ్వాసాల ప్రకారం పిల్లి మీ ఇంట్లో బిడ్డకు జన్మనిస్తే చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. పిల్లి పిల్లలకు జన్మనించిన ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని నమ్మకం. కలలో తెల్ల ఏనుగు, తెల్ల పాము, కలసం కనిపిస్తే చాలా మంచిది. అలాంటి కల వచ్చినట్లయితే ఆ వ్యక్తి యొక్క జాతకం ఏ సమయంలో అయినా మారుతుంది. అలాంటి కల ఒక వ్యక్తిని ఏ సమయంలో అయినా ధనవంతుడిని చేస్తుంది. మీరు ప్రయాణం చేసేటప్పుడు కుడివైపున కోతి లేదా కుక్క కనిపిస్తే మీరు ధనవంతులు అవుతున్నారని అర్థం. ఆకాశంలో తోకచుక్క కనిపిస్తే వచ్చే 30 రోజుల్లో మీరు ధనవంతులు అయ్యే ఛాన్స్ ఉంటుంది. గ్రంథాల ప్రకారం గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనం అని పిలుస్తూ ఉంటారు.
మీ ఇంటి పైన గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంటిపై దయ చూపుతుందని అర్థం చేసుకోవచ్చు. అలాగే కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు కుంకుమ చెయ్యి జారి కింద పడితే మీ భర్త సంపద రెట్టింపు అవుతుంది. పూజలో కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. కానీ ఇది చాలా శుభసూచకం అని పండితులు చెబుతున్నారు.
గుడి నుండి బయటకు వెళ్ళేటప్పుడు, ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆవు దూడ కనిపిస్తే మీకు త్వరలో అదృష్టం పట్టబోతుందని అర్థం. మీకు నెమలి నాట్యం చేస్తూ కనిపిస్తే చాలా మంచిది. దేవుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు పువ్వు వస్తే విపరీతమైన డబ్బు మీ ఇంటికి వస్తుంది. మంగళవారం రోజు మీ ఇంటికి కోతి వస్తే ఎంతో శుభప్రదంగా పరిగణిస్తారు. దేవాలయంలో కానీ నిత్య దీపారాధనలో కానీ వెలిగించిన దీపం నుండి చప్పుడు వస్తే లక్ష్మీదేవి త్వరలో మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.